Hi, welcome to Oneindia Telugu. Jamaica sprint star Usain Bolt career ముగింపు దశకు వచ్చింది. ఈ క్రమంలో బోల్ట్ తన చివరి పరుగుకు సిద్ధమయ్యాడు. తన పరుగుతో ప్రపంచ వ్యాప్తంగా క్రీడాభిమానులను సంపాదించుకున్న బోల్ట్ తనకు ఇదే చివరి సీజన్ కావచ్చని చెప్పాడు. వచ్చే సీజన్లో కూడా పరుగు కొనసాగిస్తారా అని అడిగినప్పుడు లేదు, కొనసాగించకపోవచ్చు అని సమాధానమిచ్చాడు. నా కెరీర్ ఎంతో గొప్పగా సాగింది, ఎత్తు పల్లాలను ఆస్వాదించా, నేను కోరుకున్నది ప్రతి ఒక్కటి చేశా, నా కెరీర్ ముగింపునకు వచ్చేసింది, దాన్ని నేను అంగీకరిస్తున్నా అని బోల్ట్ చెప్పాడు. బుధవారం ఓస్ట్రావాలోని చెక్ సిటీలో IAAF ప్రపంచ ఛాలెంజ్ మీట్ నేపథ్యంలో బోల్ట్ మీడియాతో మాట్లాడాడు. ఈ సీజన్ తనకు భావోద్వేగంతో కూడుకున్నదని బోల్ట్ చెప్పాడు. ఈ మీట్ తర్వాత అతడు జూలైలో డైమండ్ లీగ్ మీట్, లండన్లో ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ లో పాల్గొనున్నాడు. ఇది నాకు ఉద్వేగభరిత సీజన్. అక్కడ నేను చివరిసారి అభిమానులను అలరించాలనుకుంటున్నా. ఇప్పటికైతే నా దృష్టంతా సీజన్ పైనే, ప్రతి నిమిషాన్ని ఆస్వాదించడానికి ప్రయత్నిస్తా అని బోల్ట్ పేర్కొన్నాడు. కాగా లండన్లో 200 మీటర్ల పందెంలో తాను పరిగెత్తనని అతడు స్పష్టం చేశాడు. Thanks for watching Oneindia Telugu. For more details keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.